ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన సందర్భంగా మనకు వరుసపెట్టి నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి. ప్రతి జనవరి ఒకటికి మనకు జాబ్ క్యాలెండర్ కూడా రాబోతుంది. కాబట్టి వరుసపెట్టి notifications group one, group two, group three, group four, అదేవిధంగా ఎండోమెంట్ ఆఫీసర్, అదేవిధంగా మనకు పోలీస్ ఉద్యోగాలకు సంబంధించి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి వరుస పెట్టి అన్ని నోటిఫికేషన్స్ మనకు రాబోతున్నాయి. కాబట్టి అన్ని ఉద్యోగాలకు సెట్ అయ్యే విధంగా Aarush Eduzone integrated mentorship program అయితే స్టార్ట్ చేస్తుంది. సో ఈ ప్రోగ్రామ్ వ్యాలిడిటీ రెండు సంవత్సరాలు ఉంటుంది. రెండు సంవత్సరాల్లో హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ అనే కాన్సెప్ట్తో, ప్రామిస్తో ఈ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఫీజు అనేటువంటిది టూ థౌజండ్ ఉంటుంది. A to Z content materials కానీ, బిట్ బ్యాంక్స్ కానీ, టెస్ట్ సిరీస్ కానీ, అదేవిధంగా డైలీ షెడ్యూల్ కానీ, డైలీ టెస్టులు కానీ, వ్యక్తిగత పర్యవేక్షణ కానీ, అదేవిధంగా లెజెండరీ ఫ్యాకల్టీలతో క్లాసులు కానీ, మొత్తం ఏ టు జెడ్ కంటెంట్ రెండు సంవత్సరాలకి కేవలం రెండు వేల రూపాయలకే ఉంటుంది. సో ఈ బ్యాచ్కి అనేటువంటిది యాభై మందినే తీసుకుంటాం. ఎప్పటిలాగే నెలకు ఒక బ్యాచ్ మాత్రమే ఉంటుంది. ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటే మెంటార్షిప్ ప్రోగ్రాంలో డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దయచేసి ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో జాయిన్ అవ్వద్దు. Thank you.
Hi, welcome to Aarush Eduzone. మరి ఏపీలో జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. జనవరిలో జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి ఇస్తామని చెప్పి నా నారా లోకేష్ గారు కానీ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు కానీ ప్రామిస్ అయితే చేయడం జరిగింది. గత ప్రభుత్వం అలా ప్రామిస్ చేసి నిలబెట్టుకోలేని నిలబెట్టుకోలేదు కాబట్టే ప్రస్తుతం గత ప్రభుత్వానికి ఆ పరిస్థితి, ఆ దృష్టి, అది ఏంటంటే ఆ దుస్థితి అనేది రావడం జరిగింది. కాబట్టి ఈసారి ప్రభుత్వం అట్లాంటి పొరపాటు అయితే చేయదు. అట్ the same time మనకి పక్కన ఉన్నటువంటి రాష్ట్రం తెలంగాణలో చూసుకుంటే అనేక సమస్యలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వాన్ని ఇప్పుడు చిక్కుల్లో పడేస్తుంది. ప్రభుత్వాన్ని బాగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం ఏంటంటే నిరుద్యోగుల అంశమే. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వాలకు అర్థమైపోయింది ఏంటి అంటే నిరుద్యోగులు అనేటువంటి అంశం ఏదైతే ఉందో, ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళది చిన్న విషయం కాదు. ప్రభుత్వాలనే తలకిందులు చేసి రిజల్టే మార్చేసే అంత స్థాయి వీళ్ళకి ఉందని చెప్పి ప్రభుత్వాలు అయితే ఖచ్చితంగా గుర్తించాయి. అట్ the same time ఇప్పుడు మనం చూసుకుంటే ప్రస్తుతం వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో, ఈ గవర్నమెంట్కి ఈ ముఖ్యమంత్రి గారు ఎవరైతే ఉన్నారో ఈయన దేనికి ఎగ్జాంపుల్ అంటే పర్ఫెక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఎగ్జాంపుల్. అఫ్కోర్స్ ఆయన నిర్ణయాలు కొంతమందికి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, మనం వేరే పార్టీలు ఉండొచ్చు, వేరే పార్టీలకి చెందిన వాళ్ళు అయి ఉండొచ్చు, what ever maybe ఏదేమైనప్పటికీ కూడా అడ్మినిస్ట్రేషన్ అనేటువంటి దాన్ని పర్ఫెక్ట్గా తీసుకువెళ్ళడానికి తీసుకెళ్ళడానికి ఈయన మనకి బాగా దేశంలోనే పేరున్నటువంటి ముఖ్యమంత్రి ఆయన. కాబట్టి అడ్మినిస్ట్రేషన్ అనేటువంటిది దేని మీద నడుస్తుంది అని అంటే ఎగ్జిక్యూటివ్స్ మీద, ఎంప్లాయీస్ మీద నడిచేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అంటే పది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు పోలీసులు లేకపోయినా, లేదంటే ఆరు సంవత్సరాలు మనకి టీచర్లు లేకపోయినా నడిపించేటువంటి అడ్మినిస్ట్రేషన్ ఈయన చేయడు ఖచ్చితంగా. కాబట్టి ఇప్పుడు మనకి జాబ్ క్యాలెండర్లో ఏ ఏ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది, ఏ ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలి అనేటువంటిది ఇక్కడ నేను క్లారిటీగా చెప్పబోతున్నాను. At the same time aspirants ఎవరైతే ఉన్నారో వచ్చిన తర్వాత ప్రిపరేషన్ చేద్దాం, నోటిఫికేషన్ వచ్చాక కానీ తర్వాత ఎగ్జామ్ డేట్స్ వచ్చాక అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో తొంభై శాతం వాళ్ళకి ఎప్పటికీ జాబులు రావు. కాబట్టి ఒక పాజిటివ్ దృక్పథంతో కంబైన్డ్గా, ఇంటిగ్రేటెడ్గా అన్ని అన్ని జాబులకి సరిపోయే విధంగా సరైనటువంటి ప్రిపరేషన్ చేయండి. అట్ the same time మనకి ఏదైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అదేంటంటే నోటిఫికేషన్స్ వచ్చేంత వరకు కూడా మీరు ఫైనాన్షియల్గా అంత స్టెబిలిటీ లేకపోతే కనుక ఫుల్ టైం ప్రిపరేషన్లో చేయొద్దు. స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగాలకి పార్ట్ టైం ప్రిపరేషన్ చేసుకోండి. నోటిఫికేషన్ వచ్చాకే ఫుల్ టైం ప్రిపరేషన్ చేయండి. అట్ the same time మనకి ప్లాన్ బి అనేటువంటిది ఖచ్చితంగా ఉండాల్సిందే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి. నాకు ఖచ్చితంగా ఈ జాబ్ వస్తుందని కూర్చొని ఓవర్ కాన్ఫిడెన్స్తో కూర్చొని రాకపోతే ఏజ్ అయిపోతుంది, మనం దేనికి పనికి రాకుండా పోతాం. కాబట్టి ఈ ఉద్యోగానికి నేను మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ప్రిపేర్ అవుతాను. ఇన్ కేస్ ఈ రెండు సంవత్సరాలు రాకపోతే నేను నష్టపోకూడదు, నా నెక్స్ట్ ఆలోచన ఏంటి అని ప్లాన్ బి చేసుకుంటే మాత్రమే సక్సెస్ అవుతారు. ప్లాన్ బి లేకుండా డైరెక్ట్గా ఉద్యోగాలు వచ్చేస్తాయని ఇంట్లో అందరికీ చెప్పేసి మనం ప్రిపరేషన్లోనే కూర్చొని రాకపోయినా మనం చాలా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. విలువైనటువంటి సమయం, డబ్బు వృధా అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ప్లాన్ బి పెట్టుకోండి. At the same time part time preparation అయితే చేయండి. నోటిఫికేషన్స్ వచ్చాక ప్రిపరేషన్ ఫుల్ టైం ప్రిపరేషన్ చేయండి. నోటిఫికేషన్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ వచ్చేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంది. జాబ్ క్యాలెండర్లు వస్తాయి. ముఖ్యంగా ముందు వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏముంటుంది అని చూసుకుంటే పోలీస్ అండి. పోలీస్ ఆల్రెడీ చెప్పాం, ఆంధ్రప్రదేశ్లో పోలీసుల యొక్క కొరత చాలా ఉంది. రీసెంట్గా డీజీపీ గారు చెప్పారు ఏపీఎస్పీ పోలీసులు లాస్ట్ టైం నోటిఫికేషన్లో అసలు ఏపీఎస్పీయే లేదు. ఏపీఎస్పీ పోలీసులు కానీ, మనకి ఫైర్ డిపార్ట్మెంట్ కానీ, జైలు వార్డెన్స్, జైలర్స్ కానీ, ఈ నోటిఫికేషన్ల పేర్లునే ఆరేడు సంవత్సరాలు అయిపోయింది చాలామందికి. అసలు ఈ ఈ ఉద్యోగాల్ని మర్చిపోయారు మన వాళ్ళు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ, forest beat officer, assistant beat officer, jailers, jail wardens, fireman, A P S P constables, ఇలా ఈ విధంగా చూసుకున్నప్పుడు ఎస్ఐలు కానీ, సివిల్ కానిస్టేబుల్స్ కానీ ఇవన్నీ చూసుకుంటే మనకి జగన్ గారి ప్రభుత్వం వచ్చినప్పుడే పద్దెనిమిది వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయి అని చెప్పాడు స్టార్టింగ్లో. ఐదేళ్ళు గడిచిపోయింది. ఐదేళ్ల బట్టి కంప్లీట్గా రిటైర్మెంట్స్ని చూసుకోండి, ఎంతమంది రిటైర్ అయిపోయి ఉంటారు. దాదాపుగా ఒక పాతిక వేలకు పైగానే ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఉంటాయి. ఇవి మనకి ఫైర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకున్నట్లయితే. అదేవిధంగా ఎక్సైజ్ కానిస్టేబుల్ అనేటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది ఇచ్చి దాదాపుగా ఒక రెండు వేల పదిలో ఎప్పుడు ఇచ్చారో అది కూడా క్యాన్సిల్ చేశారు. ఇచ్చే మీకు కొత్త రాష్ట్రం మనకి సపరేట్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఒక్క నోటిఫికేషన్ కూడా రాలా. ఒక్క నోటిఫికేషన్ కూడా మనకి కమ్యూనికేషన్ కానిస్టేబుల్స్ అనేటువంటిది రాలా. ఇవన్నీ కూడా వ్యవస్థ నడపడానికి అవసరం. ఇప్పటి వరకు కమ్యూనికేషన్ కానిస్టేబుల్ లేకపోతే నార్మల్ కానిస్టేబుల్లో నాలెడ్జ్ ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టడము ఇట్లా చేసేసారు. మరి ఇక్కడ ఎక్సైజ్ కానిస్టేబుల్ లేకపోతే కానిస్టేబుల్స్ని తీసుకెళ్ళి వాడుకోవడం అట్లా చేస్తూ వచ్చారు. కానీ ఇప్పుడు ఒక వ్యవస్థను ప్రాపర్గా బిల్డ్ చేయాలన్నప్పుడు వీళ్ళందరికీ అవసరం ఉంటుందన్నమాట, సపరేట్ సపరేట్గా. కాబట్టి ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వకుండా జాబ్ క్యాలెండర్ ఉండదు. ఈ ప్రభుత్వం అనేటువంటిది ఈ పొరపాటు అయితే చేయదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సింది పోలీస్ నోటిఫికేషన్ హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. ఇక సచివాలయ ఉద్యోగాల నోటిఫికేషన్ వస్తుందా లేదా అంటే కొంతవరకు ఇంతకు ముందులో వచ్చే ఛాన్స్ అయితే లేదు. ఎందుకంటే గ్రామ వార్డు సచివాలయాల్లో మహిళా పోలీసుల్ని పోలీసులే కాదు అని డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ చెప్పారు కాబట్టి వాళ్ళని కొన్ని డిపార్ట్మెంట్లు అడ్జస్ట్ చేస్తారు కాబట్టి రెగ్యులర్గా డిగ్రీ బేస్డ్ మీద సచివాలయ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉండవచ్చు, ఉండకపోవచ్చు, దాని మీద చెప్పలేం. కానీ ఏవైతే స్పెషల్ క్వాలిఫికేషన్ మీద అయితే ఉంటాయో మనకి లైక్ పశుసంవర్ధక శాఖ కానీ, విఆర్ఓస్కి సంబంధించి కానీ ఇట్లాంటివి ఏవైనా ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా వచ్చి ఉంది. రీసెంట్గా మనకి రైతు భరోసా కేంద్రాల్లో కూడా ఉద్యోగాలకు వే వేకెన్సీస్ ఉన్నాయని చెప్పేసి మనకు నోటిఫి ఒక కథనం కూడా రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఆ కేటగిరీస్లో వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సచివాలయాలు, ఈ సచివాలయం తర్వాత ఇంకా మనకి ఏ ఉద్యోగాలకు వచ్చేటువంటి ఛాన్స్ ఉందంటే నాన్ టీచింగ్ పోస్టులు. అసలు టీచింగ్ పోస్టులే వేయలేదు లాస్ట్ టైం మనకి. రీసెంట్గా ఈయన వచ్చాక మనకి టీచింగ్ పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. డిఎస్సి డిఎస్సి తర్వాత మనకి నాన్ టీచింగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో ఆ నాన్ టీచింగ్ పోస్టులకు నోటిఫికేషన్ వచ్చేటువంటి హాస్టల్ వార్డెన్స్ కానీ, వెల్ఫేర్ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ కానీ, అదే నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైతే ఉంటారో అవి కానీ, ఇవన్నీ కూడా మనకి నాన్ టీచింగ్ స్టాఫ్ ఉద్యోగాలు వచ్చే ఛాన్స్ ఉంది. మరొక డిఎస్సి కూడా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. డిఎస్సి ఎక్కువ పోస్టులు ఉన్నాయి. ఎక్కువ పోస్టులు ఒకసారి ఇవ్వకుండా ఈయన administrator at the same time పొలిటికల్గా కూడా ఈయన ఎలా గెయిన్ చేసుకోవాలో కూడా ఈయనకు బాగా నాలెడ్జ్ ఉంది. ఒకేసారి లక్ష పోస్టులు అక్కడ ఆయన వేసాడు. ఇలా కాదు, దీన్ని విడతల వారీగా ఫిల్ చేస్తారు కాబట్టి మరొక డిఎస్సి కూడా వస్తుంది గ్యారంటీగా. దాంతో లాస్ట్ టైం ఆయన ఉన్నప్పుడు మూడు రెండు డిఎస్సీలు కంప్లీట్ చేశాడు అనమాట. అదేవిధంగా డిఎస్సి కాకుండా జేఎల్ ఉద్యోగాలు, జేఎల్కి భారీగా ఖాళీలు పెట్టుకుని last time limited recruitment notification ఇవ్వడం జరిగింది, వేళ్ల మీద లెక్క పెట్టుకునే విధంగా. జేఎల్ డిఎల్ పరిస్థితి ఏమైంది ఎవరికీ తెలియదు. డిఎల్ ఇస్తామన్నారు ఇస్తామన్నారు ఎవరికీ తెలియదు. ఆల్రెడీ సెట్ క్వాలిఫై అయిన వాళ్ళంతా కూడా ఎదురు చూస్తున్నారు జేఎల్ కానీ డిఎల్ కానీ. ఓకే, ఈ ఉద్యోగాలు. ఇక group one, group two. Group one మనకి గతంలో APPSC సభ్యులే గ్రూప్ వన్ నోటిఫికేషన్ అనేటువంటిది డిసెంబర్లో ఉంటుంది, అంటే ఈ డిసెంబర్లో ఉంటుంది. అది కూడా మేము ఏదైతే ఫస్ట్ అనౌన్స్ చేసామో అనౌన్స్ చేసి ఇవ్వలేకపోయామో ఆ ప్యాటర్న్లో ఉంటుందని చాలామందికి స్టూడెంట్స్కి వ్యక్తిగతంగా చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి జాబ్ క్యాలెండర్లో మిళితం చేసేస్తారు. సిలబస్ అనేటువంటిది, ప్యాటర్న్ అనేటువంటిది అప్పుడే మనం చెప్పలేము, ఇది ప్రక్షాళన అయ్యే వరకు కూడా. మరి గ్రూప్ టూ ఆల్రెడీ ఇంకా ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయంటే మనకి సిద్దిక్ గారు ఆల్రెడీ ఒక వేరే యూట్యూబ్ ఛానల్లో, వేరే సార్ ఛానల్లో ఆయన లైవ్లో మాట్లాడుతూ వేకెన్సీస్ ఎక్కువగా ఉన్నాయని మనకి ఆల్మోస్ట్ ఆయన చెప్పడం జరిగింది, పద్నాలుగు వందల ఖాళీలని. మరి ఇవి తీసేస్తే ఆరు వందలు ఉంటాయి, ఇవి తీయకపోతే ఎక్కువ ఉంటాయి. అట్ the same time మన గ్రూప్ టూ నోటిఫికేషన్ ఇచ్చేటువంటి కొత్తలో చూసుకున్నట్లయితే పోస్టులు పెంచాలని హడావిడి, అంటే ఇప్పుడు నడుస్తున్న నోటిఫికేషన్ ఏదైతే ఉందో ఆ నోటిఫికేషన్ పోస్టులు పెంచాలని మనం అంతా కూడా హడావిడి చేస్తున్నప్పుడు సమయంలో మన APPSC మెంబర్ ఏం చెప్పారు, జూనియర్ అసిస్టెంట్ పోస్టులు వివిధ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు గ్రూప్ టూ కేటగిరీకి చెందినవి ఇందులో యాడ్ చేసేసి కొత్త నోటిఫికే నోటిఫికేషన్ సంఖ్య పెంచుతామని చెప్పడం జరిగింది. కానీ ఆ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు యాడ్ చేయకుండానే తొమ్మిది వందల పైకి మనకి పోస్టులు తీసుకొచ్చి మంచి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఆ junior assistant secondary group two category పోస్టులు ఖాళీగా ఉన్నట్టే కదా, అవి కూడా యాడ్ అవుతాయి కాబట్టి మంచి గ్రూప్ టూ నోటిఫికేషన్ మళ్ళీ రాబోతుంది. గ్రూప్ వన్, గ్రూప్ టూ రాబోతుంది. మరి గ్రూప్ ఫోర్ కూడా చాలా డిపార్ట్మెంట్స్లో మనకి జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మనకి అనేక సార్లు పేపర్లో రావడం జరుగుతుంది కాబట్టి గ్రూప్ ఫోర్ వస్తుంది. అదేవిధంగా మనకి ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి ఒక న్యూస్ పేపర్ ఒక కథనం వచ్చింది మనకి. ఏంటి అంటే ఎలక్షన్ హడావిడిలో ఎలక్షన్ రెండు నెలల ముందే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో చాలా ఖాళీలు ఉన్నాయి, వీటిని ఎలక్షన్స్ లోపే పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది హడావిడిగా అని చెప్పేసి ఒక కథనం అయితే వచ్చిందనమాట. ప్రభుత్వం ట్రై చేసింది లాస్ట్ టైం మళ్ళీ రెండోసారి కూడా, కానీ అది అవ్వలేదు. కాబట్టి ఇప్పుడు ఎండోమెంట్ ఆఫీసర్ ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది.
సో ఇక్కడ గ్రూప్ ఫోర్, అదే మరి గ్రూప్ త్రీ ఉంటుందా అంటే ఈ సచివాలయ ఇంపాక్ట్ వల్ల గ్రూప్ త్రీ కనుక ఉండేటువంటి అవకాశం ఉందా లేదా అనేది మాత్రం మనం ఇప్పుడు ఉంది అని అబద్ధం చెప్పినట్టు అవుతుంది. దాని మీద అయితే ఒక అవగాహన అయితే లేదనమాట. సో మనకి పోలీస్ ఉద్యోగాలు కానీ, గ్రూప్స్ ఉద్యోగాలు కానీ, అదేవిధంగా సచివాలయానికి సంబంధించి కానీ, టీచింగ్ ఉద్యోగాలు కానీ, నాన్ టీచింగ్ ముఖ్యంగా మనకి పాలిటెక్నిక్ కాలేజ్ కాలేజీలో ఉద్యోగాలు కానీ, అదేవిధంగా అన్నిటికి కూడా మనకి మంచి నోటిఫికేషన్స్ అనేటువంటి వరుసపెట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కానీ, ఈ అదేవిధంగా మనకి ఏఎంఈవై కానీ, ఇవన్నీ ఉద్యోగాలకు కూడా మనకి మంచి నోటిఫికేషన్స్ అనేటువంటివి రెగ్యులర్ బేస్ మీద వచ్చేటువంటి అవకాశం ఉంది. వరుసగా ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా ఉద్యోగాలను ఫిల్ చేస్తూ వస్తారనమాట. కాబట్టి గ్రూప్ ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో ఒకే ఉద్యోగానికి కాకుండా అన్ని ఉద్యోగాలకు ఇంటిగ్రేటెడ్గా అంటే మ్యాక్సిమం మీకు సెట్ అయ్యేది అంటే బిఎడ్ గ్రూప్ టూ కంబైన్డ్గా కుదరదు, అలా కాకుండా కుదిరే ఉంటాయి. అట్లా కుదిరే వాటిని ఇంటిగ్రేటెడ్గా ప్రిపేర్ అవుతూ పార్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ నోటిఫికేషన్స్ వచ్చాక ఫుల్ టైం చేసుకుంటూ ప్లాన్ బి, ఖచ్చితంగా ప్లాన్ బి అనేటువంటిది ఈ ఉద్యోగాలు రెండేళ్ళు టైం ఇస్తాం, రెండేళ్ల టైము లక్ష రూపాయలు ఖర్చు అలాగే పెట్టుకోండి. ఇది అయిపోయే వరకు ట్రై చేద్దాం, రాకపోతే వదిలిపడేసి నెక్స్ట్ మనం ఏం చేయాలి అనేటువంటి దమ్ముతో మీరు ఒక ప్లాన్ బి కూడా వేసుకొని అయితే ప్రిపేర్ అవ్వాలన్నమాట. సో ఇన్ని ఉద్యోగాలు మనకు వచ్చేటువంటి అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. వీటితో పాటు ఇంకా చాలా రకాల ఉద్యోగాలకి మనకి ఏ ఈ ఉద్యోగాలకి ఖాళీలు ఉన్నాయని ఈ మధ్య కాలంలోనే కొత్త గవర్నమెంట్ వచ్చాక మనకి న్యూస్ పేపర్లో కథనం రావడం జరిగింది, ఇంజనీరింగ్ ఉద్యోగాలు. సో ఇవన్నీ కూడా మనకి ఫిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి నిరుద్యోగులకు మంచి రోజులే వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. స్లోగా పార్ట్ టైం ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, నోటిఫికేషన్ రాగానే ఫుల్ టైం ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దరు కానీ. సో మరి ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ప్రతి ఒక్క వీడియో, వీటి యొక్క విధి విధానాలు ఎలా ఉంటాయి, సిలబస్లు ఎలా ఉంటాయి అనేటువంటి ఒక గైడెన్సెస్తో మనం ఒక వీడియోస్ అయితే స్టార్ట్ చేస్తాము. ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.